ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభమైంది. చక్కగా ఆ మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు రెండవ రోజు రెండవ అధ్యాయాన్ని తెలుసుకుందాము. అయితే శౌనకాది మునులకు సూత మహర్షి ఈ మాఘమాస మహిమను చెప్తూ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన విధంగా చెప్తాను అని చెప్తూ ఉన్నాడనమాట. అయితే ఈ అధ్యాయంలో ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి మాఘమాసం యొక్క మహిమను చెప్తూ ఉన్నాడు. ఆ మహిమను ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడనమాట. మాఘమాసము ఆచరించినంత అశ్వమేధ యాగము చేసినంత ఫలం దక్కుతుంది. మాఘమాసం అంతయు ప్రాతకాలంలో నదిలో స్నానం చేస్తే, ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించినట్టయితే, సాయంకాలం సమయంలో maghapuranam చదివి విష్ణు మందిరంలో కానీ శివాలయంలో కానీ దీపం వెలిగించి ప్రసాదం సేవిస్తే అట్టి వారికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అదే కాకుండా పునర్జన్మ ఎప్పటికీ కలగదు. అంటే జరామరణ చక్రం నుండి ముక్తి కలుగుతుంది వాళ్లకు. మరి ఇటువంటి ఈ మాఘమాసాన్ని కేవలం పురుషులే ఆచరించాలా అనేది లేదు. పురుషులే కాదు, స్త్రీలు కూడా ఆచరించవచ్చు. జన్మమెత్తిన తర్వాత మరల ఘోర పాపములు చేసి మరణానంతరము రౌరవాది నరక బాధలు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి దుర్లభమైన ఈ మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరు కూడా బ్రతికున్నంత కాలము మాఘమాసమందు నదీ స్నానం చేసినట్టయితే, దాన ధర్మాది పుణ్యములను ఆచరించినట్టయితే వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. చాలా శ్రేయస్కరము. ఇదే మానవుడు మోక్షము పొందుటకు సులభమైన మార్గము. ఈ మాఘమాసము చాలా సులభ పద్ధతిలో మనము మోక్షాన్ని పొందగలుగుతాము. ఓ పార్వతి, ఏ మానవుడు ఈ మాఘమాసంను తృణీకరించునో అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి నీకు తెలియజేస్తాను, విను ఇప్పుడు అని చెప్తున్నారు. ఏ మానవుడు మాఘమాసమందు ప్రాతకాలం నదీ స్నానం చేయడు, జపము చేయడు, విష్ణు పూజ చేయడు, యథాశక్తి దాన ధర్మాలు ఆచరించడో అట్టివాడు మరణానంతరము సమస్త నరక బాధలు అనుభవిస్తాడు. మరి ఆ అగ్నిలో కాల్చబడతాడు, రంపముల చేత ఖడ్గముల చేత నరక నరకబడతాడు. అట్లా తైలములో పడవేయబడతాడు, సలసల కాగే నూనెలో. ఇవన్నీ కూడా మన గరుడ పురాణంలో ఉంటాయండి.
భయంకరమైన యమకింకర్ల చేత పీడించబడతాడు. మరి ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయును, అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనంతో వర్ధిల్లుతుంది, ఇహమందు పరమందు సౌఖ్యములను అనుభవిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము. ఏ స్త్రీ అట్లా చేయదో అట్టి స్త్రీ ముఖము చూస్తేనే పాపం కలుగుతుంది. ఇవన్నీ ఆచరించిన స్త్రీ ముఖం చూసినా కానీ సకల పాపాలు దోషాలు తొలగిపోతాయట. అటువంటి భక్తులను అంటే భాగవతులను దర్శించడం వల్ల కూడా మన పాపాలు తొలగిపోతాయి. ఏ స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను ఏ ఆశ్రమంలో ఉన్నవారైనా ఏ వస వయసులో ఉన్నవారైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ కులములో ఉన్నవాళ్ళైనా కూడా మాఘ స్నానము ఆచరించినప్పుడు ఈ మాసమంతా కడునిష్టతో ఉంటే కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశము ఈ మాఘమాసం వల్ల ఉన్నది. కాబట్టి పార్వతి నీకు తెలియజేస్తున్నాను, ఈ విధంగా ఆచరించి అందరూ తరించాలని. మరి పార్వతి ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి. దుష్ట సహవాసం చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసేవారు, తెలిసి తెలియక ఎన్నో రకాల పాపాలు, మనోవాక్కాయజ కర్మలు అంటే మనసు ద్వారా, చేతల ద్వారా, మాటల ద్వారా ఎన్నో పాపాలు చేస్తారు, ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటారు, మరి దొంగతనం చేస్తూ ఉంటారు, ఇతరులను హింసిస్తూ ఉంటారు, మరి గురువు భార్యను అపహరిస్తూ ఉంటారు, కామిక కోరికలను తీర్చుకోవడానికి దురాచారులై ఉంటూ ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ మాఘమాసాన్ని నేను అవలంబిస్తాను, ఆచరిస్తాను అని సంకల్పించుకొని ఈ నెలంతా ఆచరించినట్టయితే ఆ విష్ణు భగవాన్ యొక్క అనుగ్రహంతో వారి యొక్క సర్వ పాపాలు తొలగుతాయి అని తెలియజేస్తున్నారన్నమాట. ఎవరైతే అహంభావంతో దైవ కార్యములను ధర్మ కార్యాలను చెడగొడుతూ ఉంటారు, కొంతమంది ఏం చేస్తుంటారు, నదికెళ్ళి స్నానం ఏ ఏం చేస్తావు అంత బురద ఉంది గలీజు ఇట్లా నిందిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు నరక బాధలను పొందుతారట. మరి ఇండ్లను తగలబెట్టేవాళ్ళు, చెడు పనులు ప్రేరేపించేవాళ్ళు, ఇతరులకు మీద చెడు చేయమని ప్రేరేపిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళు చేయరు, ఏమనుకుంటారంటే మేం చేయట్లేదు కదా అనుకుంటారు. కానీ అది చాలా పెద్ద పాపము. చేసిన వాడి కన్నా ఎక్కువ పాపము ప్రేరేపించిన వాడికి కలుగుతుందట. అట్లా పాపకర్మలు చేయువారు కూడా ఎట్టి ప్రాయశ్చిత్తము జరపకనే మాఘమాసమందు స్నానం చేసినంత మాత్రాన పవిత్రులవుతారు. ఇలా చెప్తే ఏమంటారంటే కొంతమంది కేవలం నీళ్ళలో స్నానం చేసి మునుగుతూనే పాపాలన్నీ పోతాయా? కాదండి. ఆ మునగడం వల్ల వారిలో చైతన్యం, మానసికమైన చైతన్యం కలిగి వాళ్ళు సక్రమంగా ఉండేటట్టు, భక్తి మార్గంలో ఉండేటట్టు ఆ చైతన్యం అనేది కలుగుతుంది అన్నమాట, మానసిక చైతన్యం. ఇప్పుడు మనము పొద్దున భక్తిగా గుడికి వెళ్ళి నమస్కరించుకుంటే అక్కడ భగవంతు భక్తులను చూసి వాళ్ళని చూసి ఏమనుకుంటాం, మనం కూడా ఇలా చేయాలి అనుకుంటాం. అట్లా చేయంగా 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 వాళ్ళకు ఆ మనసు నిలబడి వాళ్ళలో మంచి గుణాలు ప్రేరేపితమవుతాయి. అది మనం తెలుసుకోవాలి. కేవలం చేయంగానే ఒక్కటి ఇట్లా మునగంగానే పాపాలు పోయినాయి మళ్ళా పాపాలు చేస్తామంటే కుదరదు. అటువంటి వాళ్లకు ఈ పురాణాలు వినడం వేస్ట్. ఈ పురాణం వినడం వల్ల ఏంటి అంటే మనకు భక్తి కలగడం కోసము మనం వింటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం అన్నమాట. మనకు నయాన భయాన చెప్తారండి. ఏదైనా ఒక విద్యార్థికి చదువు రావాలి, మంచివాడుగా ఉండాలి అంటే ముందు ప్రేమతో చెప్తారు. ప్రేమతో చెప్తే వినకుంటే బెదిరిస్తుంది తల్లి, బూచాడొస్తాడు, ఎత్తుకపోతాడు, అన్నం తిను అని. వాడు అన్నం తింటే బాగుపడతాడు, వాడి ఆరోగ్యం బాగుంటుంది అని. అంత మాత్రం చేత నిజంగానే జరుగుతుంది అనా కాదు. అయితే భగవంతుడు మనకు భయంతోనే భక్తితోనే మనం మంచి మార్గంలో నడవాలి అని మన పెద్దలు మనకి ఈ విధంగా తెలియజేసిండ్రు అనమాట. అయితే శిక్షలు ఉన్నప్పుడు పోలీసు వాడు పట్టుకెళ్తాడు అని, పోలీసు వాడు వస్తున్నాడు అంటే భయపడతారు రాంగ్ రూట్లో వెళ్ళేవాళ్ళు. ఎందుకు భయపడుతున్నారండి మరి అంటే భయంతోని సక్రమ మార్గంలోకి వెళ్తున్నారా లేదా మీరు? ఆ విధంగా మనం పురాణాలు చదువుకోవడం వల్ల మనకు జరిగే చెడును తెలుసుకున్నప్పుడు భయంతోని మనం సక్రమంగా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తాము, మంచి మార్గంలో నడుస్తాము అనుకుని ఈ పురాణాలు వినాలి. అయితే ఇట్లా మిక్కిలి ప్రశస్తమైనది ఈ మాఘమాస స్నానము అనేది, మాఘమాసము ఆచరించడం అనేది. మరి శాంభవి పన్నెండు మాసాల్లోనూ ఈ మాఘమాసము చాలా విశేషమైనది. సకల దేవతలతో శ్రీమన్నారాయణుడు ముక్కుడు ముఖ్యమైన వాడు. మరి అన్ని శాస్త్రాలలో వేదము ప్రధానమైంది.
కాబట్టి మనము ఈ మాఘమాసము చక్కగా ఏ కార్యమైన, ఏ మంచి జపము, తపము, నామస్మరణ, స్నానము, ఏది చిన్న స్వల్పమైన మనం దానము చేసినట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందుతాము, గొప్ప ఫలితాన్ని కలగజేస్తుంది. మరి అటువంటి మాసము ఇది అని తెలియజేస్తూ ఉన్నాడు పరమశివుడు పార్వతితోని. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు, చలిలో చన్నీళ్లతో స్నానం చేయలేని వాళ్ళు కనీసము నామస్మరణ చేయాలి. కాళ్ళు చేతులు కడుక్కొని పురాణం విన్నా కూడా వాళ్లకు ఈ పుణ్యం కలుగుతుంది. మరి ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానం చేసినా కూడా శుభ ఫలితాన్ని పొందుతారు. అంటే ఏ విధంగా చేయగలిగిన వాళ్లకు ఆ విధంగా మంచి కార్యాలు చేయాలని ప్రేరేపిస్తుంది ఈ మాఘమాస పురాణం అన్నమాట. ఇట్లా ఆచరించే వారిని చూసి ఎవరైనా అపహాస్యం చేసినా లేక అడ్డు తగిలినా మహాపాపాలు ప్రాప్తిస్తాయి. ఎవరైనా మంచి విషయంగా ఒక గ్లాస్ నీళ్ళు ఎవరికైనా ఇస్తుంటే ఇవ్వద్దు అని అడ్డగించే వాళ్ళు ఉంటారు. ఏ నీకెందుకు, నువ్వెందుకు ఇస్తున్నావు, ఏ నీళ్ళు లేవేంలే వెళ్ళిపో అంటూ ఉంటారు కొంతమంది. పాపిష్టోడు అని తిట్టుకుంటారు వాళ్ళు. మనం చూస్తూ ఉంటామండి, ఇవన్నీ మన ఇంట్లో మన దగ్గర జరుగుతూనే ఉంటాయి, కానీ మనం పట్టించుకోము. ఈ పురాణాలు వినడం వల్ల ఏంటి అంటే దాన్ని నిజం తెలుసుకొని వాటిని ఆ విధంగా చేయకుండా అడ్డుకోగలుగుతాం. అలా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మన మార్గము సుగమము, మన జీవితము అనేది సన్మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తుంది. అప్పుడు మనకు మనం సన్మార్గంలో నడవడం వల్ల మనకు అన్ని మంచి విషయాలే జరుగుతాయి. యద్భావం తద్భవతి చెప్పారు కదండి, మనకు అందరూ చెప్తారు. మనం ఏది చేస్తామో కైసే కరైతో వైసే బర్ణ అంటారు కదా. మరి ఏ విధంగా మనము ఆలోచిస్తామో, ఏ పనులు చేస్తామో అవే మనకు జరుగుతాయి. అట్లా మంచి విషయాలను వినడము, మంచి పనులు చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. మరి విష్ణు సాన్నిధ్యంను పొందుతారు. పాపము దరిద్రము నశింపాలి అంటే మాఘమాస స్నానం కన్నా మరొక పుణ్యకార్యము ఏదీ లేదు. ఇది సులభమైంది కదా. మాఘమాసంలో ఉదయాన్నే లేచి నీళ్ళల్లో చేతులాడిస్తూ గంగే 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 అని మూడుసార్లు తలుచుకున్నా కూడా అది గంగాజలం అయిపోతుంది. మనం ఏదో గంగ కోసం ఇప్పుడు ప్రయాగ వెళ్ళాల్సిన అవసరం లేదు.
కాకపోతే మనం ఆ సమయానికి చేయాలి. ఏదైనా అంతే కదండి, ఒక టైం ఉంటుంది, ఆ టైంకు మనం వెళ్తేనే దాని ప్రయోజనాన్ని పొందగలుగుతాం. ఇప్పుడు సినిమాకి వెళ్ళాలంటే టికెట్లు అమ్మేటప్పుడు వెళ్ళి టికెట్ కొనుక్కొని వెళ్ళాలి, అంతేగాని అయిపోయిన తర్వాత వెళ్తే మనకు క్లోజ్ బోర్డు కనబడుతుంది. అదేవిధంగా మనకు పుణ్యం ఏ సమయానికి గంగాదేవి మన నీళ్ళల్లో అన్ని నీళ్ళల్లో ప్రవేశిస్తుందో ఆ సమయానికి మనం స్నానం చేస్తే మనం తరిస్తాము అని మనకు తెలియజేస్తున్నారు ఇక్కడ. మరొక పుణ్యకార్యము లేదు కాబట్టి ఇంత ఈజీ అండి, దీంట్లో ఖర్చేముంది. మనం రోజు స్నానం చేయాలి, ఉదయాన్న చేయాలి. మనం ఎప్పుడో మన ఇష్టం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాం. దాన్ని నియంత్రించడం కోసం ఈ పద్ధతి పెట్టారు. మనం ఉదయాన్న స్నానం చేస్తే చూడండి, ఒకరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసినప్పుడు మనకు ఎంత పరిశుభ్రంగా అనిపిస్తుంది, చక్కగా పూజ చేసుకోవాలనిపిస్తుంది, చక్కగా మనకు బోలెడంత సమయం మిగులుతుంది. దాంతో మన పనులన్నీ కూడా మనం ప్రశాంతంగా చేసుకోగలుగుతాం. అదే లేట్ అయినప్పుడు ఏమవుతుందండి, మనకు ఇబ్బంది కలుగుతుంది. మనం దాని ద్వారా చిరాకు, కోపము, పిల్లలను లేపడము, పిల్లలను కోప్పడము, కొట్టడము, బడికి తీసుకెళ్ళడానికి లేట్ అవుతుంది, వాళ్ళకి సరైన ఆహారం ఇవ్వలేకపోతాము, అన్ని పనులు కూడా ఇబ్బందులు కలుగుతాయి. అంటే చూడండి, ఒక్కదాన్ని కరెక్ట్ చేసుకుంటే మిగతా అన్నీ కూడా చక్కగా జరిగిపోతాయి. అది ఆ జ్ఞానాన్ని మనము పొందాలి. అప్పుడు భగవంతుడు చెప్పినట్టుగా నడుచుకోవడమే భక్తి. అంతే. భగవంతుడి ముందర కూర్చొని పసుపు కుంకుమలు వేయడం కాదు, పూజ చేయడము, పూజించడం అంటే భగవంతుడు ఏ ధర్మాలను పాటించమన్నాడో, సూర్యోదయానికి లేవాలి, లేచి స్నానం చేయాలి, మంచి ఆలోచనలు పెంచుకోవాలి, మంచిగా నువ్వు చేయాల్సిన పనులు చెయ్యు, నా మీద వదిలేయి, ఫలితాన్ని నేను ఇస్తాను అని చెప్పాడు భగవద్గీతలో. ఇక్కడ మనము అది చేయగలగాలి. అట్లా చేస్తే మరి మనకట వంద అశ్వమేధ యాగాలు చేసిన బ్రాహ్మణులకు సంపూర్తిగా సంతృప్తి కలిగేటట్టు దక్షిణలు ఇచ్చిన ఫలితం కలుగుతుందట. మనం ఎంత ఇవ్వగలుగుతామండి దక్షిణ రూపంగా? రూపాయి ఇచ్చినా కూడా బ్రాహ్మణుడు సంతృప్తి చెందుతాడు. ఎప్పుడు మనం భక్తితో ఇచ్చినప్పుడు. మనం అహంకారంతో ఇచ్చినప్పుడు ఎంత ఇచ్చినా సంతృప్తి కాదండి. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడికి ఒక రూపాయి ఇస్తాం, ఇస్తే వాడు ఎంతో ఆనందపడతాడు కదా.
మరి ప్రేమతో వాడు అడిగింది ఒక చాక్లెట్ ఒక రూపాయి పెట్టి కొనిచ్చామనుకోండి, వాడు ఆనందపడతాడు, కళ్ళు మెరుస్తూ ఉంటాయి. తల్లిని తండ్రిని ఎంత ఆనందపడతాడు, ప్రేమగా చూస్తాడు, అన్నీ చేస్తాడు వాడు. అంటే భగవంతుడికి ఇష్టమైన విధంగా మనం ప్రవర్తించడమే భగవంతుడికి మనం ఇచ్చేది. భగవంతుడే మనకు అన్నీ ఇచ్చాడు, మనం భగవంతుడికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు. మనకెందుకు చెప్తున్నాడు అంటే చిన్న పిల్లలకు తాయిలాలు చూపించి మనం ఏ విధంగా బుజ్జగిచ్చి సక్రమ మార్గంలో పెడతామో ఆ విధంగా భగవంతుడు మనకు చెప్తూ ఉన్నాడు. ఏ అశ్వమేధ యాగం చేయగలుగుతామానండి? మనం చెయ్యలేము. నీకు అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని ఇస్తానురా, నువ్వు పొద్దున్నే లేచి స్నానం చెయ్యి అని మనకు చెప్తూ ఉన్నాడు. అది పరమ పరమేశ్వరుడు పార్వతీదేవి ద్వారా తెలియజేస్తున్నాడు లోకానికి, ఇలా సక్రమంగా ఉండండి అని. ఇది మాఘమాసంలో మనం చేయాల్సిన విశేషమైన ఆచరించదగిన పనులు, దానివల్ల మనకు కలిగే ఫలితాలు ఈ రెండవ అధ్యాయంలో తెలియజేసిండు పరమేశ్వరుడు. మరి మూడవ అధ్యాయాన్ని మూడవ రోజు విందాం. మరి స్వస్తి, జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. మనం ఏ పని చేసినా ఆ కృష్ణుడి చరణారవిందానికి సమర్పిస్తూ చేయడం వల్లనే మనం ఫలితాన్ని పొందుతాం. మీరు కూడా ఇది వినండి. ఆ కృష్ణ భగవానుడికి, ఆ శివుడికి, ఎవరికైతే మీ ఇంటి దేవుడు ఎవరుంటే వాళ్ళకు నమస్కరించుకొని వాళ్ళకు సమర్పించాలి. సమర్పించడం వల్ల మనం ఫలితాన్ని పొందుతాం, మన కోరికలు నెరవేరుతాయి. చక్కగా భక్తి శ్రద్ధలతో వినాలి, వీటిని విమర్శించకూడదు. ఆ ఇప్పుడు మనకు అందే చెప్పాడు ఈ అధ్యాయంలో. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో వినండి, నిజాలు తెలుసుకోండి, చక్కగా భక్తిగా నమస్కరించుకోండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి, జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.